హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Nalluri vlogs నుంచి ఈరోజు ఒక మంచి బ్యూటీ టిప్తో మేము ముందుకు వచ్చానండి. మనందరం ఫేషియల్స్కి వెళ్తూ ఉంటాం కదా. ఎందుకు వెళ్తాము అంటే మనం బయట తిరుగుతూ ఉంటాము, ట్యాన్ అవుతూ ఉంటుంది. ఇంట్లో వర్క్ మీద పడి వర్క్లో హడావుడిలో మన మీద మనం కేర్ తీసుకోమండి. అదే పార్లర్స్కి వెళ్తూ ఉంటాం. అందుకని పార్లర్స్కి వెళ్ళినప్పుడల్లా వేలకు వేల డబ్బులు ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది, ఖర్చు అవుతూ ఉంటుంది. అలా అవి ఏంటంటే మనం వెళ్ళినందువల్ల టెంపరీగా గ్లో వచ్చినట్టు అనిపిస్తుంటుంది ఫేస్లో. ఆ చేసిన ఫేషియల్ చేయించుకున్న రోజు బాగుంటుంది. ఆ తర్వాత మహా అయితే ఒక 1 వీక్ మన ఫేస్ గ్లోగా కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ట్యాన్ అవుతుంది, మళ్ళీ 15 డేస్కి వెళ్ళాలి. అట్లా థౌసండ్స్లోనే అవుతుంటుంది మంత్లీ వచ్చేసి. అలా ఏం లేకుండా ఇది న్యాచురల్ టిప్ అండి. ఒక సీజన్ అనేది ఏం లేదు, అన్ని సీజన్స్లోనూ దొరుకుతూ ఉంటాయి. క్యారెట్, బీట్రూట్, యాపిల్స్ ఇట్లా ఫ్రూట్స్ అన్నీ దొరుకుతూ ఉంటాయి కదా. అయితే ఈరోజు ఈ క్యారెట్ బీట్రూట్తో ఎలా మనం గ్లో పెంచుకోవచ్చు అనేది నేను మీకు చెప్తానండి. ఎలా అంటే ఈ క్యారెట్ ఉంది కదా, క్యారెట్ అనేది ఏ విటమిన్, ఫ్రూట్స్ ఎప్పుడు మనకి ఇవన్నీ దొరుకుతూనే ఉంటాయి. ఒక సీజన్ అనేది ఏమి ఉండదు. సో ఇవి స్నాక్స్ లాగా తినొచ్చు, ఈవినింగ్ తినొచ్చు. అలాగే ఈ బీట్రూట్ కూడా మనం జ్యూస్ లాగా వేసుకొని తినొచ్చు. వీటిని ఏం చేయాలి అంటే ఫస్ట్ ఈ డస్ట్ ఉంటుంది కదా పైన అంతా కింద వేస్తుంటారు మార్కెట్లలో. అందువల్ల ఏంటంటే వీటికి డస్ట్ తీయాలి ఫస్ట్. ఒక లేయర్ లైట్గా తీయాలి. మనం ఎంత వాష్ చేసినా కూడా దీని మీద డస్ట్ అనేది ఉంటుంది. సో అందుకని ఏంటంటే ఒక లేయర్ లాగా తీయండి. ముందు దీన్ని వాష్ చేసి పెట్టాను నేను. జస్ట్ ఒక ఆ లేయర్ ఒకటి తీయండి. పీల్ ఆఫ్ తీసుకుని పీల్ ఆఫ్తో ఇలా ఒక లేయర్ తీసేసేయండి. ఇలా తీసేసుకొని అంటే పై పైన డస్ట్ వస్తుంది. ఎక్కువ డెప్త్కి వెళ్ళి మీరు తీయాల్సిన పని లేదండి. ఎక్కువ తీస్తే ఏంటంటే ఇందులో ఉన్నదంతా పోతుంది కదా. జస్ట్ డస్ట్ రిమూవ్ చేయడం దానికి మాత్రమే మనం ఇది పీల్ ఆఫ్ అనేది చేస్తున్నాం పైన ఒక లేయర్ లాగా. ఇట్లా ఇట్లా చేసేసుకొని, ఎందుకంటే ఇది జ్యూస్ లాగా చేస్తాం కాబట్టి ఆ డస్ట్ కూడా మనకి బాడీలోకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఏంటంటే ఇలా రిమూవ్ చేసేసుకొని, అలాగే బీట్రూట్ అండి. బీట్రూట్ కూడా చూడండి కలర్ ఎంత బాగుంటుందో. ఇలా రిమూవ్ చేసుకోవాలండి పైన ఒక లేయర్ లాగా జస్ట్.
ఇది ఎందుకంటే ఇది రిమూవ్ చేసుకొని పోతే ఈ డస్ట్ కూడా దీంతో పాటు తాగేస్తాం, మనం జ్యూస్తో పాటు తాగేస్తాం. సో బయట ఎలా ఉన్నా మనం ఇంట్లో చేసుకునేది ఇదేంటంటే కలర్ ఇంప్రూవ్ అవుతాము, బాడీలో ఉన్న వేస్ట్ మొత్తం క్లీన్ చేస్తుందండి. ఇదేంటంటే మనకి టైం ఉన్నా లేకపోయినా ఒక్కసారి కనుక మార్నింగ్ కొంచెం ఓపిక తెచ్చుకొని మార్నింగ్ వరకు కనుక మనం వేసుకుంటే ఒక 2 క్యారెట్లు ఇట్లా పెద్ద సైజ్ అయితే కనుక ఒక బీట్రూట్ సరిపోతుంది. మనం వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని జ్యూస్ వేసుకుంటే ఇది ఎక్కడ పాడవదు. ఎందుకంటే మార్నింగ్ వేసుకున్నామంటే మనకు అంత ఎక్కువ టైం లేదు అనుకున్నా కూడా మార్నింగ్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఈవినింగ్ వరకు ఉంటుంది. ఎప్పుడైనా తాగొచ్చు, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగొచ్చు. ఈవినింగ్ బయట నుంచి వచ్చిన తర్వాత ఆఫీస్కి అట్లా వర్క్కి వెళ్ళి వర్క్ నుంచి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇలా ఇవన్నీ పీల్ ఆఫ్ చేసేసాను. మనం బయట నుంచి వచ్చిన తర్వాత దీన్ని జ్యూస్ టీ బదులు ఇవి తాగొచ్చు అనమాట. సో ఇదిగోండి వీటిని కట్ చేసుకుందాము. ఇట్లా పీసెస్ లాగా కట్ చేసి మిక్సీలో వేసుకుందాము. ఇదేంటంటే దీనిలో యాపిల్ కూడా కలుపుకుంటారు. యాపిల్ కూడా కలిపితే ఏంటంటే ఫ్రెష్ జ్యూస్ మాత్రమే తాగాల్సి వస్తుంది. ఎందుకంటే యాపిల్ కలర్ చేంజ్ అవుతుంది, టేస్ట్ చేంజ్ అవుతుంది. అందువల్ల ఏంటంటే ఇదైతే ఎక్కడ ఏం పాడవదండి. ఇప్పుడు ఎలా వేసామో ఈవినింగ్ తాగినా కూడా అలా అదే టేస్ట్లో ఉంటుంది. దీనిలో మీరు షుగర్ కానీ ఇట్లాంటివి ఏమి యాడ్ చేయొద్దు. ఎందుకంటే షుగర్ అవన్నీ షుగర్ ఉన్న పేషెంట్స్ ఉంటారు, వాటి వల్ల దానివల్ల యూజ్ కూడా ఏమి ఉండదు మనకి. సో ఓన్లీ ఈ జ్యూస్ వల్లే కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది ఖచ్చితంగా వస్తుంది, అందులో అనుమానం కూడా లేదు మీకు. కాకపోతే టీలు కాఫీలు అలవాటు అయిపోయి మనము ఈవినింగ్ వచ్చిన తర్వాత మనకి తాగాలనిపించదు. ఈ ఫ్రూట్స్ కదా అంత అంత పెద్ద ఇంట్రెస్ట్ చూపించారు. కానీ ఈ మధ్య కాలంలో అందరూ ఈ ఫ్రూట్ జ్యూసెస్కి ఎక్కువ లైక్ చేస్తున్నారు. సో ఇలా కట్ చేసేసుకొని మనం ఇలా ముక్కలు కట్ చేసుకొని జ్యూస్ వేసుకుంటే ఇందులో ఏమి షుగర్ కానీ ఎలాంటి మెటీరియల్ ఏం కలపద్దు. యాపిల్ కలిపితే ఏంటంటే ఈవినింగ్ వరకు ఉంటుంది. అప్పటికప్పుడు ఫ్రెష్ జ్యూస్ అయితే తాగొచ్చు, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదండి. యాపిల్ కలుపుకుని తాగుతారు. లేదు యాపిల్ ఇప్పటికిప్పుడు తాగలేములే మేము అని అనుకుంటే పని చేసేటప్పుడు మళ్ళీ పని అంతా అయ్యాక తాగుదాంలే అనుకుంటే అప్పటికి కొంత టైం పట్టింది కదా మనం జ్యూస్ వేసి టేస్ట్ మారిపోతుంది అనమాట. అందువల్ల ఏంటంటే ఇదిగోండి మిక్సీకి వెళ్ళిన తర్వాత మిక్సీలో వేసి ఇవి మెదగడానికి జస్ట్ ఒక హాఫ్ గ్లాస్, ఎందుకంటే ఓన్లీ ఇప్పుడు మెదగడానికి మాత్రమే వేయాలి, మెత్తగా రావాలి కదా, ఇవి గట్టిగా ఉంటాయి కదా, ఇవి బీట్రూట్ ఇవన్నీ కూడా గట్టిగా ఉంటాయి కదా. సో ఇవి మెత్తగా రావడానికి మాత్రమే ఒక హాఫ్ గ్లాస్, జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వేసేసి దీన్ని మిక్సీ వేద్దాం.
ఆ పిప్పు లేకుండా నెట్ వేసుకున్నామండి. దీన్ని తీసుకొని దీన్ని నెట్ వేసుకున్నాము. ఎందుకంటే ఇది డైరెక్ట్ తాగితే దీనిలో ఉన్న పిప్పు అనేది గొంతుకు అడ్డం పడి అంతగా తాగాలని అనిపించదు. అందుకని ఏంటంటే సో ఇది చాలా న్యాచురల్ టిప్ అండి. దీనిలో మనకి బాడీకి ఇది అయ్యేది ఏమీ లేదు, మన దీనివల్ల నష్టం జరిగేది ఏమి ఉండదండి బాడీకి. సో ఇది అందరం ఫాలో అయితే బాగుంటుందండి. ఎందుకంటే ఇది మా పిల్లలకి అందరికీ వాడి చూపించాను, వాడాను, అందరికీ వాడుతున్నారు కూడా ఇప్పుడు చాలామంది. సో ఖచ్చితంగా కలర్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. ఒక 1 మంత్ వాడి చూడండి, కలర్ రాకపోతే అప్పుడు అడగండి, ఖచ్చితంగా వస్తుందండి ఇది కలర్ ఇంప్రూవ్మెంట్. మనం ఎలాంటి ఫేషియల్స్ కానీ ఏమి చేయాల్సిన పని లేదు, వేలకు వేలు డబ్బులు పెట్టాల్సిన అవసరము లేదండి. ఒక్కసారి ఓపిక తెచ్చుకొని, ఎలాగో వంట చేస్తాము పొద్దున్నే, వంట చేసేటప్పుడు 2 క్యారెట్లు ఒక బీట్రూట్ పెద్దదైతే ఒకటి, లేకపోతే 2 క్యారెట్లు 2 బీట్రూట్లు అయినా సరే చిన్న పీసెస్ కూరగాయలు ఎలాగో కట్ చేసుకొని మనం వంట చేస్తాం కాబట్టి కర్రీస్ అయ్యాను, వాటితో పాటు ఇవి కూడా చేసుకొని మిక్సీలో వేసుకొని ఒక్కసారి అలా తిప్పుకుంటే ఓపిక తెచ్చుకొని మనం ఇలా చేసేసుకొని అంతను ఫ్రిడ్జ్లో పెట్టండి. మీకు వర్క్ అయిపోయినాక ఒక గ్లాస్ తాగేయండి. తర్వాత ఈవినింగ్కి ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే ఈవినింగ్ కూడా ఉంటుంది. ఈవినింగ్ టీ బదులు కానీ తాగారంటే ఒక్క నెల వాడి చూడండి, బాడీలో నుంచి వచ్చే గ్లో చూస్తే మీకు ఎవరైనా సరే అందరూ అడుగుతారు, ఎలా వచ్చింది, ఏం వాడుతున్నావు నువ్వు అని. ఏ ఫేషియల్స్కి ఏమి వెళ్ళకుండా నీకు అంత గ్లో ఎట్లా వచ్చింది అనేది అడుగుతూ ఉంటారు మిమ్మల్ని. ఖచ్చితంగా ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుందండి. ఫేషియల్స్ చేయించుకున్నప్పుడు వచ్చినంత గ్లో కన్నా కూడా ఇప్పుడు మనం ఈ న్యాచురల్గా వచ్చిన గ్లో అనేది చాలా తేడా కనిపిస్తుందండి మనకి. సో మీరందరూ వాడి చూడండి. నేనేమన్నా అబద్ధం చెప్పట్లేదండి, ఇందులో నేను చెప్పింది వినాలనేం లేదు. కాకపోతే నేనేమన్నా అదర్ కెమికల్స్ ఏం వాడట్లేదు, ఓన్లీ న్యాచురల్గా మనకి ఇంట్లో దొరికే ఎప్పుడు కూరలు చేసుకుంటూ ఉంటాం మనం, మార్కెట్లో అన్ని సీజన్స్లోనూ దొరుకుతూ ఉంటుంది. కాబట్టి ఈ జ్యూస్ అనేది ఒకసారి వాడి చూడండి. ఇందులో షుగర్ కానీ ఏమీ వాడకూడదు, ఏమి కలపొద్దండి. ఏది కలిపినా కూడా దాని ఎఫెక్ట్ పోతుంది. అందువల్ల ఏంటంటే న్యాచురల్గా ఉండేయే వాడుకోవాలి ఎప్పుడైనా కూడా. చూడండి కలర్ ఎంత బాగుందో.
మార్నింగ్ ఒక గ్లాస్, ఈవినింగ్ ఒక గ్లాస్ తాగి చూడండి. చూడండి, పిల్లలు ఏంటంటే కలర్ చూసి అమ్మో ఏంది కలర్ రెడ్గా ఉంది, బ్లడ్ లాగా ఉంది అట్లా అనుకుంటారు. కానీ ఇది ఒక్కసారి కనుక ఈ టేస్ట్ అనేది అలవాటు పడ్డారు అంటే ఖచ్చితంగా తాగుతారండి. మీకు ఒకవేళ తాగలేదు అని అంటే ఒక 5 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇవ్వండి, చల్లగా ఉంటుంది కదా, అప్పుడు అంత అది స్వీట్ అనేది తగ్గింది అనేది తెలియదు అనమాట. మామూలుగా డైరెక్ట్ తాగేస్తే కొంచెం స్వీట్ తక్కువ ఉంటాయి. ఒక్కొక్కసారి ఈ బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఎక్కువ స్వీట్లో వస్తాయి. ఒక్కొక్కసారి ఏంటంటే కొంచెం చప్పగా అనిపిస్తుంటాయి. అవి డైరెక్ట్గా వేస్తున్నాం కదా, మనం ఏమి యాడ్ చేయట్లేదు కదా ఇందులో, అందువల్ల ఏంటంటే యాడ్ చేయకుండా వేస్తున్నాం కాబట్టి తాగడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. అందువల్ల కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టి కనుక ఇచ్చామంటే చల్లగా ఉంటుంది, ఆ చల్లదనం మీద వెళ్ళిపోతుంది అనమాట, తాగేస్తారు అందరూ. సో ఈ టిప్ని చూడండి, వాడి చూడండి, ఒక 1 మంత్ హ్యాపీగా ఉంటుంది. మీరు అసలు అందులో ఆలోచించాల్సిన అవసరం కూడా ఏం లేదండి. ఓకే, 1 మంత్ వాడిన తర్వాత మీ కామెంట్స్ ఏమైనా ఉంటే పెట్టండి. ఓకే, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అందరూ లైక్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి బ్యూటీ టిప్స్తో మేము ముందుకు వస్తామండి. Nalluri vlogsని ఎంకరేజ్ చేయండి. ఓకే, thank you అండి.